ఆ పాత్ర కనిపించాల అట్లా రా, అట్లా దగ్గరికి.
ఇవన్నీ ఉన్నాయి, పడికి పడతానేమో.
ఆ సెల్ దూరం పెట్టు, మరి అంత దగ్గర దానికంతా పెట్టొద్దు. అదొకటే కాదు, ఇక్కడ కూడా చూపిస్తా తీసేది అదంతా.
దూరం పోతే వేసేది అన్నీ కానొస్తాయి.
చికెన్ తీసి దగ్గరకు రా. కనిపిస్తుందా?
నువ్వు మనిషి చికెన్ అయితే బాగా కనిపిస్తుంది. మనిషి తిన్నా
వద్దొద్దు. చాలు.
తినేది జంప్ అయ్యేది ఊరికి.
కెమెరాలు అట్లే వీడియోలో.
ఇది.
ఆఫ్ చేయి, ఆన్ చేయి.
ఈ రెండు ఇలా రాలేదు నీట్గా, చెయ్యి అడ్డం పడతా ఉంది.
నువ్వు చెయ్యి అడ్డం పెట్టింటే దూరం పెట్టి పైకి పెట్టుకో, దూరం వెనక్కి అంతా. ఎందుకంటే కెమెరా
కొబ్బరి సువ్వేలు.
అల్లం పేస్ట్, కొత్తిమీర పేస్ట్. ఆఫ్ చేసి చెప్తా తొందరగా. కదా మంట తగులుతుంది చెయ్యి.
పొగ పడతా ఉంది.
మూతే ఆఫ్ చేసి.
మంచి కనిపిస్తుందా బాగా? కారం పొడి 2 స్పూన్లు కారం. వచ్చేసి చికెన్ మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసి పొగ వస్తుందా? ఆన్ చేసినా. గరం మసాలా కొంచెం, గరం మసాలా. రెడ్గా ఉంది. ఇది ఇట్లా ఆఫ్ చేసి పల్లెటూరు స్టైల్లో చికెన్ కర్రీ సూపర్గా ఉడుకుతూ ఉందండి. కట్టెల పొయ్యి మీద మంచిగా స్మెల్ సూపర్గా వస్తుంది.
చూడండి మంట ఎలా మంటుకుంటూ ఉంది. కూర చూడండి ఎలా ఉడుకుతూ ఉందో. కొద్దిసేపు ఉడకబెట్టుకొని కొన్ని వాటర్ వేసేసుకుంటే చిక్కగా గ్రేవీ లాగా అవుద్ది. చూడండి మంచి కలర్ వచ్చింది కదండి. మూత పెట్టేశాను. ఒక 10 మినిట్స్ అలా ఉడకబెట్టుకొని కొన్ని ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే గ్రేవీ లాగా వచ్చేస్తుంది, చిక్కగా అవుద్ది. ఫ్రెండ్స్ ఇప్పుడు మూత పెట్టేసాం కదా, అది తీసేసి చూద్దాము ఎలా ఉడుకుతుందో. ఇదో చూడండి మంచిగా కలర్ వచ్చింది. కింద అడగంటి పోయి వాటర్ వేసుకోలే కదా మనం, అందుకోసమే అలా అయింది. చూడండి మంచిగా. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ వేస్తున్నానండి, ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నా. మొత్తం ఇలా అంతా కలుపుకోవాలి. చూడండి చిక్కగా ఉంది కదా. ఆల్రెడీ మనం చికెన్ కలుపుకుని వేయలే. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ ఉడకబెట్టేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు తీసి చూస్తాను. చికెన్ ఉడుకుతూ ఉంది చూడండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి. ఆల్రెడీ మనం ఇందాకే మసాలాలో బాగా ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక 15 నిమిషాలు అలా ఉడికేస్తే చికెన్ కర్రీ రెడీ అయిపోద్ది. ఫ్రెండ్స్ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెంసేపు మూత వేసేస్తా. ఫ్రెండ్స్ చికెన్ ఉడికేసింది. ఇప్పుడు మూత తీసి చూస్తా చూడండి, పొగలు వస్తున్నాయి. కట్టెల పొయ్యి మీద కదా, కళ్ళల్లోకి పొగంతా వస్తుందండి.
ఉడికేసిందండి, ఇంకా దించేయాలి. ఇంకా ఫ్రెండ్స్, చికెన్ కూర పల్లెటూరు స్టైల్లో చికెన్ కూర రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం గ్రేవీ లాగా చేస్తానండి, ఎందుకంటే అన్నంలోకి కొంచెం కలుపుకొని తినడానికి కోసం ఇలా చేశాను. మరీ గట్టిగా ఉంటే ఇంట్లో ఎవరు తినరు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like. Bye friends.